పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు కడప జిల్లా పగ్గాలు సతీష్ రెడ్డికి ఇవ్వబోతున్నారు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే వివేకానంద రెడ్డి కేసు తోటి కొంత అవినాష్ రెడ్డి మీద ఈ మరక, ఈ నేపథ్యంలో కొంత ఒక వ్యూహాత్మకంగా సతీష్ రెడ్డికి ఇవ్వచ్చు అనేది కొంత సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ అవకాశం ఉందంటారా?
అంటే ఒక చర్చ నడుస్తుందంటే మొన్న పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో సతీష్ రెడ్డి గారి యొక్క ఫెరోషియస్ యాటిట్యూడ్, అంటే డిఎస్పీతో మాట్లాడినప్పుడు ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు కొంత ఫెరోషియస్ను కోరుకుంటారు. అవినాష్ రెడ్డి గారు కూడా పైకి మాటల్లో ఫెరోషియస్ కాదు కానీ యాక్టివ్ లీడర్. దాదాపు ఆయన వయసు 40 ఏళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు పిల్లోడు అంటే అందరూ ఎటకారం చేశారు కదా, జగన్ గారికి అవినాష్ రెడ్డికి 12 సంవత్సరాల వయసు తేడా ఉంది, 12 సంవత్సరాలు. కాకపోతే ఆయన 30 ఏళ్ళకేనో ఎక్కువ ఎంపీ అయిపోయినాడు దాదాపు. అందువల్ల 3 సార్లు ఎంపీ అంటే సీనియర్ మోస్ట్ ఎంపీ అంటే 40 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు అనుకుంటారు. కానీ 40 ఏళ్ళు ఆయన వయసు, కానీ చిన్న చిన్న వయసే కాబట్టి చాలా యాక్టివ్గా ఉంటాడు. కాకపోతే ఆయనకి కొంత వివేకానంద రెడ్డి కేసు ఇరిటేషన్ ఉంది, కొంత సౌమ్యుడిగా ఎక్స్పోజ్ అవుతుంటాడు ఆయన. అంటే ఫెరోసెస్ కన్నా సౌమ్యుడిగా ఉంటాడు. కానీ పులివెందుల్లో ప్రజలు ఎట్ట కోరుకుంటారంటే ఫెరోసెస్ని కోరుకుంటారు కడప జిల్లా వాళ్ళు. కాబట్టి ఎక్కడో వివేకానంద అవినాష్ రెడ్డి గారు వద్దని ఊరు కోరుకోరు. అవినాష్ రెడ్డి గారు పట్ల సంపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి మీకు గుర్తుంటే మొన్న జరిగిన 24 ఎన్నికల్లో ఒక పక్క షర్మిల గారు గొడవ, ఒకసారి మన సునీత గారి గొడవ, జిల్లా అంతా వైసీపీ ఓడిపోయింది, అయినా ఎంపీగా ఆయన గెలిచాడు.
అవును.
అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఉండడం కూడా ఒక కారణం. బట్ ఆయన వ్యక్తిత్వం కూడా ఒకటి ఉంటుంది. కాబట్టి ప్రతికూల పరిస్థితుల్లో కూడా అవినాష్ రెడ్డి గెలిచాడు 60-70 వేల మెజారిటీతో. కాబట్టి ఆయనకంటూ ఒక ఇమేజ్ ఉంది, మంచి వ్యక్తి, నాన్ కాంట్రవర్షియల్ వ్యక్తి. అయితే పులివెందుల్లో కొంచెం ఫెరోసెస్ లీడర్ కావాలంటే సతీష్ రెడ్డి కూడా ఉంటే బాగుంటుంది. కాబట్టి ఆయన ఏంపల్లి అదే నియోజకవర్గం కాబట్టి ఫెరోసెస్ గా ఉంటాడు. అన్నిటికన్నా మించి ఇప్పుడు సతీష్ రెడ్డి గారికి చాలా మంది తెలియదు ఏంటంటే సతీష్ రెడ్డి గారు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం పార్టీ ఇన్ఛార్జ్, అది చాలా మంది తెలియదు. అంటే పులివెందులే కాదు, మొత్తం రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం వరకు ఆయనే ఇన్ఛార్జి, కోఆర్డినేటర్ ఆయనే. కాబట్టి చాలా ఇంపార్టెంట్ రోల్లోనే ఉన్నారు. కాబట్టి పులివెందుల్లో మనం జరిగినట్లు మా పులివెందుల ఇన్ఛార్జిగా ఉంటే జగన్ గారు ఎక్కువ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంటాడు, అవినాష్ రెడ్డి గారు జిల్లా అంతా ఉంటారు, ఇంకా జమ్మలమడుగు అవన్నీ వచ్చాయి. కాబట్టి పులివెందుల్లో మాకు సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు కావాలనే భావన కూడా కొంత ఉంది. దాని అర్థం అవినాష్ రెడ్డి గారిది ఇద్దరు, అవినాష్ రెడ్డి గారిది సతీష్ గారిది జోడెద్దుల బండి లాగా ఇద్దరు చాలా ప్లెజెంట్ గా వెళ్తుంటారు, లేకపోతే కలిసి పనిచేయలేరు. కాబట్టి ఒకటి వాస్తవం, అవినాష్ రెడ్డి మీద ఎవరికి వ్యతిరేకత లేదు, కానీ సతీష్ రెడ్డి లాంటి ఫెరోషస్ లీడర్ మాకు కావాలి అనే భావన కూడా బలంగా ఉండడం వల్ల సహజంగా ఆయన ఇన్ఛార్జికి ఇస్తారేమో అనే భావన అయితే బలంగా ఉంది. నేను అనుకుంటుంది ఆల్రెడీ పులివెందుల ఏంటి, కడప ఏంటి, రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం కూడా సతీష్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి కొత్తగా ప్రత్యేక మార్పులు ఉండవు. మోర్ అండ్ మోర్ అక్కడ ఎందుకంటే గొడవ, ఈ రాష్ట్రం అంతా జగన్ గారు తిరగాలి, రేపు పాదయాత్ర అంటున్నారు. అటు ఒక అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి ఆ ఏంపల్లి కూడా ఆ నియోజకవర్గం గురించి మంచి ఫ్యామిలీ సతీష్ రెడ్డిది, యాడింగ్ పర్సనాలిటీ కాబట్టి ఆయన కావాలని కోరిక అయితే బలంగా ఉంది.